Hi అండి, welcome to our channel. Sappu 1 month గోల్డీతో ఎలా బాండింగ్ కుదిరించుకున్నాడు, goldie sappu బాండింగ్ ఎలా ఉంది, ఈరోజు ఫైనల్గా goldie ఎగిరిపోయిందనమాట. అంటే నిన్నటి నుంచి ఎగురుతుందని చెప్పాను కదా, ఈరోజు ఉదయాన్నే లేదు అసలు తెల్లారేసరికి. సో 1 month journey చూపిద్దామని చెప్పి ఇలా స్టార్ట్ చేశాను అనమాట. వీళ్ళిద్దరు ఎలా అలిగేవాళ్ళు, ఎలా మాట్లాడుకునేవాళ్ళు, ఎలా పోట్లాడాడు వెళ్ళి, అసలు sappu ఎందుకు పోట్లాడతాడు గోల్డీతో, ఇవన్నీ వీడియోలో హాయిగా చూడండి. అది goldie మాత్రమే వచ్చింది, ఇంకో గుడ్డు ఉంది కదా, అది goldie పుట్టినప్పుడే కొంచెం క్రాక్ ఇచ్చింది అని చెప్పి చూపించాను కదా, బట్ అది పాడైపోయింది. అది పుట్టినప్పుడు ఏదన్నా అంటే నెయిల్స్ అవి తగిలాయో మరి ఏమైందో తెలీదు. మేమైతే అసలు అటువైపు వెళ్ళే వాళ్ళం కాదు కదా, టచ్ చేయడం కానీ ఏమీ లేదు. సో ఆ గుడ్డు అలాగే ఉంది. మేము ఇంకా ఇంకా వచ్చిద్దేమో ఇంకా వచ్చిద్దేమో అని వెయిట్ చేస్తూ ఉన్నాం కదా, బట్ అది చూడండి goldie పుట్టినప్పుడే కలర్ చేంజ్ అయిపోయి ఉంది. సో ఇంకొన్ని రోజుల తర్వాత ఇంకా కలర్ చేంజ్ అయిపోయింది. ఆ బర్డ్ ఏమో అసలు దాని మీద కూర్చోవడమే మానేసింది అనమాట. ఇంకా అమ్మకి డౌట్ వచ్చి ఎందుకులే ఇంకా పొద్దుగూకులు అది చూసుకుంటూ ఉండడం, గుడ్డు పాడైపోయింది కదా, అది అసలు కూర్చోట్లేదు, పాడైపోయింది, ఎన్ని రోజులు అని చూసుకుంటా ఉంటుంది, ఫీల్ అవుతుంది అని చెప్పి అసలు తీసేసింది తర్వాత. అంటే మాకు అప్పటిదాకా అర్థం కాలేదు గుడ్డు అలా పాడైపోయింది అని. ఇంకా బేబీ వచ్చిద్దేమో ఇంకా బేబీ వచ్చిద్దేమో ఇలా వెయిట్ చేస్తూ ఉన్నాం కదా. బట్ సో ఇది వచ్చేసరికి ఇంకా Sappu Goldie 1 month journey అనమాట. ఈరోజు తెల్లారేసరికి సప్పుని ఇలా వదిలిపెడతాం కదా ఫుడ్ వేసి తినడానికి, వెళ్ళి చూసేసరికి లేదనమాట. ఇంకా sappu రియాక్షన్స్ ఎలా ఉన్నాయో చూడండి. నేను వాడిని వదిలేసి ఇంకా నువ్వు ఫుడ్ తినరా అని చెప్పి నేను ఇంక పని చేసుకుంటున్నాను కిచెన్లో. వాడు జంప్ చేసి మరీ వచ్చేసాడు. మమ్మీ మమ్మీ goldie లేదు, ఎటో వెళ్ళిపోయింది, నిన్నే కదా అనుకున్నాము, అంటే బౌల్లో నుంచి జంప్ చేయలేకపోతున్నాను అని చెప్పి ఫీల్ అయ్యాడు కదా. బట్ ఇప్పుడు ఏంటంటే goldie కనపడలేదు అంటే వీటికి చూడకపోయినా సెన్సెస్ అర్థమైపోతుంది కదా, అంత పైకి మెడెత్తకపోయినా అర్థమైపోతుంది కదా. సో లేదు ఏమైపోయిందో అన్నట్టు టెన్షన్ వచ్చిందట్టుంది పాపం బంగారు కొండకి. అసలు ఆ బౌల్లో నుంచి జంప్ చేసేసి ఆ బాల్కనీలో నుంచి కిచెన్లోకి వచ్చి అసలు వచ్చేస్తున్నాడు దగ్గరికి. ఏంటమ్మా అంటే ఎత్తుకో అని చెప్పి చెయ్యిస్తున్నాడు. goldie చూడు వెళ్ళిపోయింది, లేదు అక్కడ, నువ్వు రా నేను చూపిస్తా అన్నట్టు చెయ్యిస్తున్నాడు ఎత్తుకోమని. నేను ఇంకా ఎత్తుకొని ఏమైందమ్మా ఎందుకు వచ్చేసావు, బౌల్లో నుంచి జంప్ చేసేసావా, నిన్నే కదా షార్ట్ పెట్టాను, బౌల్లో నుంచి జంప్ చేయలేకపోతున్నావు అని చెప్పి ఇంతలోకే జంప్ చేసావా అని చెప్పి చూపిస్తూ ఉన్నాను అనమాట. మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి బాల్కనీలో goldie కనబడలేదా, ఎగిరిపోయింది అది, వాళ్ళ మమ్మీతో పాటు షికారుకి వెళ్ళింది ఉదయాన్నే అని చెప్పి చెప్పి ఇంకా మళ్ళీ వదిలిపెడితే కాసేపు అటు ఇటు తిరిగాడు.
ఇక్కడ చూడండి, goldie కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం హైట్ పెరిగింది. ఆ పాట్ మీద ఒక పాట్ మీద నుంచి ఇంకో పాట్ మీదకి జంప్ చేస్తుంది అనమాట. అది చూపిద్దామని క్యాప్చర్ చేయడానికి నా కష్టాలు కష్టాలు కాదు. అంటే మనం దగ్గరికి వెళ్ళినప్పుడు అది టెన్షన్ పడతా అలా చూడండి ఎంత లావుగా కనిపిస్తుందో. నార్మల్‌గా అది చాలా సన్నగుందనమాట. ఇప్పుడే కదా పెరుగుతుంది, సన్నగానే ఉంది. బట్ మనం దగ్గరికెళ్తే టెన్షన్‌కి అలా ఉబ్బిపోయినట్టు అనిపిస్తుంది. సో, ఇంకా ఆ డోరేసేసి, కర్టెనేసేసి <laughs> అక్కడ వాటర్, ఫుడ్ అవేం లేదు. అంటే మమ్మీ ఒకసారికి క్లీన్ చేసేసిందనమాట మొత్తం. అందుకని వాటర్ అవి పెట్టడం మర్చిపోయిందట్టుంది. ఆకలేస్తుందా ఏంది? మీ మమ్మీ ఎక్కడికెళ్ళింది goldie అని చెప్పి కర్టెన్ జరిపేసి మళ్ళీ కాసేపు మాట్లాడాను. అది ఇంకా టెన్షన్ పడుతుందిలే ఎందుకొచ్చిన గోల అని చెప్పి మళ్ళీ డోరేసేసి ఆ కర్టెన్ వెనకాల నుంచి అలా జూమ్ చేస్తున్నా. ఏమైందా అని చెప్పి. ఇదిగోండి చూడండి మళ్ళీ ఫుడ్ పెట్టుంటాను. ఫుడ్ పెట్టిన తర్వాత కాసేపటికే వాళ్ళ మమ్మీ వచ్చేసింది. అంటే నేనేంది ఆ పాట్ మీద నుంచి జంప్ చేసిద్దేమో, ఫస్ట్ టైం ఫ్లై చేయడం కదా, ఇన్నాళ్ళ నుంచి బుజ్జిది కదా, ఎలా అయినా 20 డేస్లో ఇంత పెద్దదైపోయింది అన్నట్టు వీడియో తీస్తా ఉన్నా. అదేమో నన్ను టెస్ట్ చేస్తూ ఉంది నా పేషెన్స్ని. ఇక్కడ చూస్తున్నారా, ఫుడ్ పెట్టేసి వచ్చానో లేదో వాళ్ళ మమ్మీ కూడా వచ్చింది. ఇంకా ఇప్పటిదాకా ఎంత ఒబీడియంట్గా ఉండిందో ఇప్పుడు వాళ్ళ మమ్మీ దగ్గర చూడండి, ఆ రెక్కలన్నీ విప్పి దాన్ని అల్లకల్లోలం చేస్తుంది తినడానికి. ఆ బర్డ్ ఏమో పడిపోతా ఉంది. మరి అంత ఎక్సైటెడ్గా ఉంది, బాగా ఆకలేస్తున్నట్టుంది పాపం. ఇంకా ఒక్కసారిగా గోల గోల చేస్తా ఆ మమ్మీని అటు ఇటు దొర్లిస్తూ పడేసింది. ఇంకా 2 టైమ్స్ పడిపోయింది. మీరు చూస్తూ ఉండండి, సౌండ్ మాత్రం బీభత్సంగా వచ్చిందనమాట. కీచ్ కీచ్ మంటానే ఉంటుంది. నేను ఇక్కడ బాగానే గెస్ చేశాను కదా దానికి ఆకలేస్తుందని. నాకు భలే హ్యాపీగా అనిపించింది. ఓ పర్లేదు నేను కూడా గెస్ చేయగలిగాను దానికి ఆకలేస్తుందని. కానీ అది ఇంకా ఫుడ్ తినేంత పెద్దది అవ్వలేదన్నమాట. సో ఇంకో 2 డేస్ తర్వాత అసలు ఏం చేసిందో చూడండి. ఆ ఏరియా మొత్తం వాళ్ళదే అన్నట్టు అది చూడండి, గింజలన్నీ అలా చల్లేసి మమ్మీ ఆ బేబీకి నేర్పిస్తుందన్నమాట. మన పెదరాయుడు వెళ్ళాడు తిట్టడానికి. అంటే ఈ 1 మంత్ నుంచి అటువైపు క్లీనింగ్ కానీ అలా మ్యాక్సిమం చేయలేదు. ఎప్పుడో ఒకసారి అసలు బట్టలు ఆరేసే ప్లేస్ అనమాట, అది కూడా చేయట్లే, ఇంట్లోనే ఆరబెట్టేస్తుంది అక్క.
అసలు ఎంత మెస్సీ మెస్సీగా చేస్తుందో తెలుసా. పెదరాయుడు వెళ్తున్నాడు చూడండి. ఏంది goldie, ఏంది ఇదంతా అసలు, ఎలా నడవాలి నేను, నాకు గుచ్చుకోవా మెతుకులన్నీ అంటే గింజలు పెడుతున్నాం కదా తినడానికి, అది డైరెక్ట్గా అలా తిందు కదా. అంటే బయట ప్రపంచంలో ఫుడ్ అలా ఉండదు నీకు బౌల్లో పెట్టి అని చెప్పి మమ్మీ ఆ బేబీకి నేర్పిస్తున్నట్టుంది. సో మన పెదరాయుడు వెళ్ళి చెప్పేసి వస్తున్నాడు, ఇలా మెస్సీ మెస్సీగా చేయమాక, నీట్గా ఉండాలి, అసలే నేను హైజీనిక్ని. నిజంగా sappu ఎంత హైజీనికో, నీట్గా ఉండాలి. నీట్గా లేదు అంటే మీరు చూడండి, నిజంగా సప్పుని I mean టర్టిల్ని ఎవరైనా పెంచుతుంటే వాళ్ళకి చాలా బాగా తెలుసు అనమాట. ఏ కార్నర్లో కొంచెం మెస్సీగా ఉన్నా, అంటే వెంట్రుకలు అలా హెయిర్ కార్నర్స్లో ఇరుక్కుపోతాయి కదా, ఏమన్నా దుమ్ము ధూళి ఏదన్నా ఉన్నా సరే sappu వెళ్ళి అలా మొత్తం పట్టేసుకొని తీసుకొస్తాడనమాట. ఈ ఏరియాలో దుమ్ము ఉంది, మీరు ఇక్కడ క్లీన్ చేయలేదు అన్నట్టు. మీరెంత నీట్గా పెట్టిన ఇల్లు sappu మాత్రం వెతుక్కొని తీసుకొస్తాడు. ఇదిగో ఇక్కడ మెస్సీ మెస్సీగా ఉంది, ముందు ఇక్కడ క్లీన్ చేయండి అన్నట్టు. చూడండి మొత్తం చూసుకుంటా వస్తున్నాడు. అంటే ముందు రోజు కూడా ఇలా పడుందనమాట. ఒకసారికి మొత్తం చిమ్మేసాం, ఏంది ఇలా వచ్చేసాయి, ఎందుకు పడ్డాయా అని చెప్పి మొత్తం చిమ్మేసి పెడితే మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఇలాగే ఉన్నాయి. ఇంతలా మెతుకులు ఎందుకు పడతాయి, నా గింజలన్నీ కాళ్ళకు అంటుకుంటున్నాయి. అంటే మనం ఏరియా వాడకపోయినా వాటర్ అవి వెయ్యాలి కదా మొక్కలకి, సో నడవడానికి ఇబ్బందిగా ఉంది, బియ్యపు గింజలన్నీ తొక్కినట్టు అవుతుంది కదా అని. సో పెదరాయుడు తిట్టేసి వచ్చాడులేండి. ఈరోజు ఇది ఈరోజు అనమాట. ఆల్రెడీ goldie జంప్ ఉదయాన్నే వెళ్ళిపోయింది షికారుకి. ఇప్పుడు మన sappu చెప్పాను కదా నా దగ్గరకు వచ్చాడు, మాట్లాడాడు మొత్తం. ఇలా goldie వాళ్ళ మమ్మీతో పాటు వెళ్ళిందిలేమ్మ షికారుకి అని చెప్పిన తర్వాత ఇంకా వాడి డైలీ రొటీన్ స్టార్ట్ అవ్వాలి కదా. వాడు స్విమ్మింగ్ చేయాలి అనుకున్నప్పుడు అటు వెళ్తాడు. ఇంట్లో మీకు అందరికీ తెలుసు కదా, వాష్రూమ్ వెళ్ళాలన్నా అక్కడ వాటర్ ఉంటాయి కదా అని చెప్పి వాష్రూమ్ వెళ్ళాలన్నా స్విమ్మింగ్ చేయాలన్నా అక్కడికి వెళ్ళిపోతాడు. కాసేపు ఆ బకెట్ చుట్టూ తిరిగాడు. ఇదే నా బకెట్, దీంట్లో వేయి నన్ను ఎత్తుకొని అన్నట్టు దాని చుట్టూ తిరిగాడు. ఇంకా కాసేపు అటు వదిలేస్తే ఇంకా బర్డ్ వచ్చిందనమాట. యాక్చువల్గా అక్కడే ఉండేది ఆ మదర్ బర్డ్, అవన్నీ ఆ పైప్స్ మీదే ఉంటాయన్నమాట. ఇన్నాళ్ళు ఆ గుడ్డును అక్కడైతే పెట్టలేరు కదా, సో అందుకని ఆ కుండీ మీద పెట్టిందిలేండి. ఇప్పుడు మళ్ళీ కాసేపు షికార్లు అవి తిరిగి వచ్చిన తర్వాత వచ్చేసింది goldie. చూపించాను సప్పుని, ఇదిగోరా ఇక్కడ ఉంది చూడరా, వెళ్ళొచ్చింది షికార్కి అని చెప్పి. ఆ తర్వాత అయితే అసలు ఎన్ని బర్డ్స్ వచ్చాయో. నిజంగా goldie నీకు ఫంక్షన్ అయ్యింది ఏమన్నా, ఫస్ట్ టైం ఫ్లై చేస్తున్నావని అని చెప్పి నాకైతే ఎంత నవ్వొచ్చిందో. వెళ్ళి అక్కడ కూర్చుంది కదా, తర్వాత మమ్మీ బేబీ ఇద్దరు కూర్చున్నారులేండి.
చాలా క్యూట్గా అనిపించింది. ఇప్పుడు అక్కడ అసలు అర్థమవుతుందా goldie ఎవరు మమ్మీ ఎవరు అని? అస్సలు దగ్గరగా చూస్తే కానీ తెలియదన్నమాట.
goldie వచ్చేసింది అని చెప్పిన తర్వాత ఇంకా మన sappu ఫుల్ రిలాక్స్డ్ అయిపోయాడు అనమాట. హాయిగా స్విమ్మింగ్ చేసుకుంటూ, అదేందో నాకు అర్థం కాదు, వితిన్ మినిట్స్ అసలు వాటర్ అన్నీ గబ్బు గబ్బు అయిపోతున్నాయి. ఎందుకురా అలా చేస్తున్నావు అనిపించిద్ది. చూడండి, అంటే ఎంత ఎక్కువ వాటర్లో ఉంటే ఆ లోపల నుంచి డర్ట్ మొత్తం అలా వచ్చేసిద్దట్టుంది. స్విమ్మింగ్ చేస్తూ ఉన్నాడు, పైకి కిందకి పైకి కిందకి వెళ్తానే ఉన్నాడు. ఒరే ఏంద్రా వాటర్ ఏంద్రా అలా చేసావు అంటే, బట్ అదే మంచిది కదా, మనం బ్రష్ చేసి వాడికి స్నానం చేయించే కన్నా ఇది ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతుంది కదా. సో హ్యాపీగా అనిపించింది. అబ్బో ఎన్ని టాలెంట్లు ఉన్నాయో. అంతే కదా, వీటికి ఈ టాలెంట్స్ ఉండడం చాలా మంచిది కదా అసలు. మనం పట్టించుకొని ఆ బ్రష్తో రుద్ది వాటికి మళ్ళీ ఏదన్నా స్కిన్ దగ్గర జాగ్రత్తగా రుద్దాలి, ఇవన్నీ చేసే కన్నా ఇది చాలా బాగా అనిపించింది.
మన బుజ్జోడు ఇలా హాయిగా స్విమ్మింగ్ చేసుకుంటూ ఉంటే నేను మాత్రం ఆ బర్డ్ సౌండ్స్ వింటా ఉన్నాను. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో అంటే నిజంగా ఒక సెలబ్రేషన్లా అనిపించింది అనమాట. పిచ్చుకలన్నీ ఒక చోట చేరి కీచ్ కీచ్ మంటా ఉన్నాయి. వచ్చిన పిచ్చుకలు మళ్ళీ వాటి ఫ్రెండ్స్ని పిలవడం, వీళ్ళు ఇక్కడ సౌండ్ చేస్తుంటే అవి అక్కడి నుంచి సౌండ్ చేయడం, అసలు ఎంత బాగా అనిపించిందో. సో ఇంకా ఫైనల్గా అవి వాటి పనిలో బిజీగా ఉన్నాయిలే అని చెప్పి ఇంకా ఆ ప్లేస్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ మా డైలీ రొటీన్ అనమాట. బట్టలు అవన్నీ అక్కడ ఆరేయడానికి వదిలేసాము. ఇంకా నైట్కి కూడా రాలేదన్నమాట బర్డ్. వాళ్ళ మమ్మీతో పాటే హాయిగా రెండు ఆ పైప్స్ మీదే పడుకొని ఉన్నాయి. వెళ్ళి చూశాను. మొన్న ఒకసారి అయితే ఫస్ట్ టైం గోల్డీని ఎత్తుకొని వచ్చింది కదా మమ్మీ లోపలికి, అప్పుడైతే మమ్మీ రాలేదన్నమాట మళ్ళీ goldie దగ్గరికి నైట్ టైం. మా అమ్మ ఎంత భయపడిందో తెలుసా, నేను లోపలికి ఎత్తుకొని వచ్చానని వాళ్ళ అమ్మ అలిగినట్టుంది, రావట్లేదు గోల్డీని ఎత్తుకోవడానికి, goldie దగ్గర పడుకోవడానికి కూడా రాలేదే. అమ్మో నేను వెళ్ళి పిలిచిరానా అంట. లేదులేమా అది అక్కడే పడుకుంటుంది, వీటికి ప్లేస్ సరిపోవట్లేదు కదా అందుకని goldie వాళ్ళ మమ్మీ పైప్ దగ్గర పడుకుంటుంది, goldie మాత్రమే పాట్ దగ్గర పడుకుంటుంది అన్న. ఆహా అదా సంగతి, నేనేమన్నా ఎత్తుకొచ్చానని అది హట్ అయిందేమో అనుకున్నాను అంట. మా మమ్మీ ఎంత ఫీల్ అయిందో తెలుసా అసలు. ఇదన్నమాట సంగతి. Okay bye, thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you for watching.